రెండు చేతులతో నమస్కారం చేయడం మన సంస్కారం. ఆవేశకావేశాలకు ప్రేమపూరిత అనునయమే పరిష్కారం. కన్న వాళ్ళు కనిపించిన ప్రేమ కావద్దు ఏనాటికి చీత్కారం. కుటిలత్వపు మనసులతో చేయొద్దు సమాజాన్ని అంధకారం. ఆలోచనల అశ్వాలకు అలుపు రానీకు ఏనాటికి. అడుగు అడుగులో నీలోని శక్తి పుంజుకోవాలి. వెలివేసే రంగు తెరలను పూర్తిగా తొలగించాలి. కళలను కళాకారులను సర్వదా ఆదరించాలి. అసహనం సామర్థ్యాన్ని మృంగే కొండ చిలువ. కోపం సమస్తాన్ని కాల్చివేసే నిప్పుల కొలిమి. సహనం ఓదార్చి చల్లని నీడను ఇచ్చే పందిరి. అందం అద్దం చెప్పే యథార్థం కాని సాక్ష్యం. ప్రేమ పంట పండించడం ఎంతో అగ్గువ. ఎంత బాధైనా అనురాగ స్పర్శతో తగ్గదా? తిరగబడ్డ రోగమైనా పరామర్శతో మగ్గదా? అందుకే అనుబంధాలను చేసేద్దాం దగ్గర. ముడుచుకున్న మొగ్గలు విచ్చుకుంటేనే పరిమళం. గుండెలోని బాధ చెప్పుకుంటేనే అగు దూదిపింజం. పిడికిలి విప్పితేనే బట్టబయలగు దాచిన రహస్యం. పక్షి రెక్కలు విప్పి ఎగిరితేనే పులకరించు ఆకాశం. ఆకలిని తీర్చుకోవడానికి కన్నం వేయకు. తినేటి అన్నం అనవసరంగా వృధా చేయకు. అమాయకత్వం ఆసరాగా మోసం చేయకు. మెప్పు కోసం పక్కవాడికి బురద పూయకు.
దొంగతనానికి శ్రీకారం చుట్టిన విరగ్గాసిన జామ తోట, కూలన్నకు శక్తినిచ్చు పచ్చటి మెతుకుల సద్దన్నం మూట, భక్తికి శుభారంభం ఇంటి వాకిట వెలసిన తులసి కోట, మైమరపించి నిద్దురపుచ్చు అమ్మ పాడేటి జోలపాట. పంతులు బరిగె దెబ్బతో వంకర బుద్ధి సక్కగైతది. ఆవేశం హద్దు దాటితే భవిష్యత్తు కాలి బూడిదైతది. బొగ్గు నల్లగున్నా పెట్టి తోమితే పళ్ళన్నీ తెల్లగైతాయి. మనసులో ఆలోచన పాడైతే మనిషి మృగమైతడు. అన్నీ అందుకుని ఏ మెరగనట్టుండడం లేకితనం. ఆపదలో సహకరించి మరచిపోవడం గొప్పతనం. దరిద్రంలోనైనా దగ్గరికి తీసుకోవడం దొరతనం. కడుపు కాలినా ప్రేమతో ముద్ద పెట్టడం అమ్మతనం. సహృదయంతో ఈ వీడియోను వీక్షించి నా మాట విన్న అభిమానులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.